అందరికీ నమస్కారం మొదటిసారి మా ఛానల్ను వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ను క్లిక్ చేయండి ఉడిపికి శ్రీకృష్ణుడు ఎలా వచ్చాడు స్వయంగా రుక్మిణీదేవి చేయించిన ఉడిపి శ్రీకృష్ణ విగ్రహ రహస్యం శ్రీకృష్ణుని ఆలయాలలో నాలుగు ఆలయాలను ప్రధానంగా చెప్పుకోవచ్చు ఇవి ఉత్తరాన ఉత్తరప్రదేశ్లోని మధుర గుజరాత్ రాష్ట్రంలోని ద్వారకా దక్షిణ భారతదేశంలోని కేరళలోని గురువాయూరు కర్ణాటకలోని ఉడిపి ద్వైత సిద్ధాంత ప్రతిపాద్యులు త్రిమతాచార్యులలో ఒకరైన శ్రీ మధ్వాచార్యులు వారి జననం జీవితం ప్రసిద్ధ శ్రీకృష్ణ క్షేత్రం కర్ణాటకలోని ఉడిపితో ముడిపడి ఉంది ఒకరోజు శ్రీ మధ్వాచార్యుల వారు వేకోజామునే సముద్ర తీరానికి వెళ్ళి స్నానం చేసి ప్రాత సంధ్యాధికాలు ముగించుకొని ఆ తీరంలోనే కూర్చుని ద్వాదశ స్తోత్ర రచనను ప్రారంభించారు తపో దీక్షతో ద్వాదశ స్తోత్ర రచన సాగుతోంది ఈ రోజు పర్వదినం కావడంతో అనేక మంది ప్రజలు కూడా వచ్చి సముద్ర స్నానం చేశారు ప్రశాంతమైన ప్రాతకాలం భక్తి ప్రపత్తులు ప్రసరించడానికి అనువైన సమయం అలాంటి నేపథ్యంలో శ్రీ మధ్వాచార్యుల వారు నిరాటంకంగా ద్వాదశ స్తోత్రంలోని ఐదు అధ్యాయాల రచన పూర్తి చేశారు ఆరో అధ్యాయం ప్రారంభం కాబోతున్న సమయంలో ద్వారక నుండి సరుకులు తీసుకువస్తున్న ఒక నౌక తీరం వెంట వెళుతుండగా అకస్మాత్తుగా విపరీతంగా గాలులు ప్రారంభమయ్యాయి ఈ గాలులకు సముద్ర కెరటాలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి నౌక ప్రమాదంలో చిక్కుకుంది దాన్ని రక్షించుకోవడానికి అందులోని నావికులు చేస్తున్న ప్రయత్నాలు ఫలించడం లేదు క్రమంగా నౌకలోకి నీరు చేరడం ఆరంభమైంది ఏ క్షణాన్నైనా నౌక మునిగిపోవడానికి సిద్ధంగా ఉంది నావికులందరూ భయాందోళనకు గురైన సమయంలో చివరి ప్రయత్నంగా నౌకకు సంబంధించిన ముఖ్య వ్యాపారి అతను తీరం వైపు చూస్తూ రక్షించే వారి కోసం ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు అంత దూరం నుంచి కూడా ఒడ్డున నిశ్చలంగా కూర్చొని రచన చేసుకుంటున్న శ్రీ మధ్వాచార్యుల వారు ఆ వ్యాపారికి స్పష్టంగా గోచరించారు ఆయనను ఉద్దేశించి మరింత ఆర్తితో ప్రార్థించసాగాడు ద్వాదశ స్తోత్ర రచనలలో లీనమై ఉన్నప్పటికీ అంతటి హోరుగాలిలోనూ అంత దూరం నుంచి వ్యాపారి చేస్తున్న ప్రార్థన మధ్వాచార్యుల చెవిని తాకింది అప్రయత్నంగా అటు కేసు తిప్పారు జాలి కలిగింది వెంటనే తన ఉపవస్త్రం ఒక కొసను పట్టుకొని గాలిలో నావకేసి విసిరి వెనక్కి తీసుకున్నారు అంతే ఆ క్షణం వరకు సముద్రంలో మునిగిపోతుందా అన్నట్లున్న నౌక ఒక్కసారిగా స్తబ్ధతకు వచ్చింది ఎవరో తాడు పట్టి లాగినట్లుగా తీరానికి చేరి స్థిరంగా నిలిచింది నావికులందరూ సురక్షితంగా ఒడ్డుకు చేరారు అంతకు మునుపు ప్రార్థన చేసిన వ్యాపారి బడిబడిగా మధ్వాచార్యుల వారిని సమీపించి సాష్టాంగ నమస్కారం చేశాడు అనేక విధాలుగా స్థుతించాడు అనంతరం లేచి నిలబడి అంజలి ఘటించి స్వామి నా వద్ద అమూల్యమైన వస్తువులు అనేకమున్నాయి వాటిలో మీరు కోరుకున్నది ఏదైనా సరే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను దయచేసి కాదనకండి అని అనేక విధాలా ప్రాధేయపడ్డాడు మధ్వాచార్యుల వారు చిరునవ్వు నవ్వి చివరికి అతని కోరికను మన్నించారు అయితే నువ్వు నాకు బహుమతిగా ఇవ్వాలనుకుంటున్న అమూల్యమైన వస్తువు నీ నౌకలో ఉన్న రెండు గోపీ గడ్డలు ఇయ్యగలవా అన్నారు వ్యాపారి ఆశ్చర్యపోయాడు ఎందుకంటే గోపీ చందనం ద్వారకలో ఎక్కడ పడితే అక్కడ దొరికే మట్టి పడవలలో సరుకులు ఎక్కించేటప్పుడు దించేటప్పుడు బరువు సమతూకం తప్పిపోకుండా గోపిచంద్రపు చందనపు గడ్డల సహాయంతో నౌకలో సరుకును అటు ఇటు సర్దుతూ ఉంటారు అలాంటి గోపీ చందనం మట్టి గడ్డలు ఈ మహానుభావుడు కోరడం ఆ వ్యాపారికి సుతారము నచ్చలేదు ఎంత ప్రార్థించినప్పటికీ మధ్వాచార్యుల వారు తాను కోరిన గోపిచందనానికి మించి మరే బహుమతిని తీసుకోవడానికి అంగీకరించలేదు చివరికి ఆ వ్యాపారి స్వామి కోరిన గోపీచందనం గడ్డలను ఇవ్వడానికి సిద్ధపడి అవి కోరడంలోని పరమార్థమేమిటో ఆ మట్టి గడ్డల మహిమ విశేషాలేమిటో కనీసం అవైనా తెలుపమని ప్రార్థించాడు స్వామి మళ్ళీ చిరునవ్వు చిందిస్తూ నువ్వే చూడు అంటూ ఆ గడ్డలను అందరూ చూస్తుండగానే నీటితో కరిగించారు ఆ సమయంలో అక్కడ ఓ అద్భుతం జరిగింది ఒక గడ్డ నుండి బలరాముని విగ్రహం రెండో దాని నుండి శ్రీకృష్ణుని విగ్రహం బయటపడ్డాయి అక్కడున్న వారందరూ సంబరమాచర్యాలలో మునిగిపోయారు శ్రీకృష్ణ విగ్రహ దర్శనం జరిగిన వెంటనే మధ్వాచార్యులు ద్వాదశ స్తోత్రంలోని ఆరో అధ్యాయంలో దశవతారాన్ని వర్ణించారు బలరాముని విగ్రహాన్ని అక్కడే ప్రతిష్ఠించి శ్రీకృష్ణుని విగ్రహం తీసుకుని ఉడిపికి ప్రయాణమయ్యారు శ్రీకృష్ణ ప్రాప్తి తరువాత ద్వాదశ స్తోత్రాన్ని పరిసమాప్తి చేశారు అందుకే ద్వాదశ స్తోత్రం అత్యంత పవిత్రమైనది అమృత రూపమైనటువంటి శ్రీకృష్ణుని ఆగమనానికి కారణమైంది అది విషాహార స్తోత్రంగా కూడా ప్రసిద్ధి చెందింది ఇంతకీ శ్రీకృష్ణుని విగ్రహ రహస్యం ఏమిటి వాస్తవానికి జరిగిందేమిటి అనే కథ మరింత ఆసక్తికరంగా ఉంటుంది ఆ శ్రీకృష్ణుని విగ్రహం సామాన్యమైనది కాదు ఒకసారి దేవకీదేవి కృష్ణ నీ బాల్యలీలలు చూసే భాగ్యం యశోదకు కలిగినట్లు నాకు కలగలేదు వాటి గురించి విని విని ఎప్పటికైనా చూడాలని నా మనస్సు ఉవ్విల్లూరుతోంది చూపించవా కృష్ణ అని ప్రార్థించింది కృష్ణుడు అనుగ్రహించాడు మరుక్షణంలో శైశవ దశలో కృష్ణుడిగా మారిపోయాడు తప్పటడుగులు వేస్తూ నడిచాడు దేవకీదేవి ఒడిలో కూర్చున్నాడు ఆమె స్తన్యాన్ని త్రాగాడు కేరింతలు కొట్టాడు కుండ కొట్టి వెన్న తిన్నాడు ఒంటి నిండా రాసుకున్నాడు పామును తాడులాగా పట్టుకుని మంచిగా చిలికినట్లు నృత్యం చేశాడు మరీ ముఖ్యంగా తనతో పాటు అన్న బలరాముణ్ణి కూడా చూపించాడు ఈ చేష్టలను చూసి దేవకీదేవి పరవశించి మైమర్చిపోగా ఇదంతా గమనిస్తున్న రుక్మిణి తన పతిదేవుని శైశవ రూపాన్ని ప్రపంచమంతా చూసి తరించాలని భావించి వెంటనే విశ్వకర్మను పిలిపించి ఆయా రూపాల్లో శైశవ కృష్ణుడు బలరాముని విగ్రహాలను చేయించింది ముందుగా తానే సకల వైభవాలతో విగ్రహాలను స్వయంగా పూజించింది కృష్ణావతారం ముగిసింది కాలానికి ద్వారకా సముద్రంలో మునిగిపోయే సమయం ఆసన్నమైంది దూరదృష్టితో అర్జునుడు ఆ విగ్రహాలను తీసుకెళ్ళి ఒక ప్రదేశంలో ప్రతిష్ఠించి దానికి వనం అని నామకరణం చేశాడు కాలక్రమంలో ఆ వనం యావత్తు గోపీ చందనం మట్టితో కలిసి కనుమరుగైపోయింది నావికులు తమ నౌకల్లో సమతూకాన్ని పాటించడం కోసం గోపీ చందనం గడ్డల్ని మోసుకెళ్లే అలవాటు ప్రకారం కాకతాళీయంగా ఈ విగ్రహాలున్న గోపీ చందనం గడ్డల్ని కూడా నౌకలోకి చేర్చారు వాటి విలువ తెలియకుండానే వాటిని తీసుకెళ్లే భాగ్యం ఆ వ్యాపారికి లభించింది ఆ విగ్రహం ఆ నౌకలో వస్తోందని మధ్వాచార్యుల వారి దివ్య దృష్టికి ముందే తెలుసు ద్వాదశ స్తోత్రాన్ని రచిస్తూ ఆ విగ్రహాలను ఆహ్వానించడానికే ఆయన ఆ రోజు ఆ తీరానికి వెళ్ళారు శ్రీకృష్ణుని ప్రతిమను మధ్వాచార్యులు తమ శిష్యుల చేత మాధవ సరోవరంలో ప్రక్షాళన చేయించారు తరువాత తానే స్వయంగా అభిషేకించారు ఈ అభిషేకానికి మునుపు నలుగురు శిష్యులు సునాయాసంగా ఎత్తిన ఆ విగ్రహం మధ్వాచార్యుల వారు అభిషేకించిన తరువాత ముప్పై మంది కలిసినా ఎత్తడం సాధ్యం కాలేదు ఎందుకంటే మధ్వాచార్యుల అభిషేకంతో ఆ విగ్రహంలో శ్రీకృష్ణుని దివ్యశక్తి పరిపూర్ణంగా ఏర్పడింది మంత్ర విధులతో మధ్వాచార్యులు అత్యంత శాస్త్రోక్తంగా శ్రీకృష్ణ విగ్రహాన్ని విలంబి నామ సంవత్సరం మాఘశుక్ల శుక్ల తదియనాడు సామాన్య శకం పన్నెండు వందల ముప్పై ఆరవ సంవత్సరంలో ఉడుపులో ప్రతిష్ఠింపచేశారు ఆనాటి నుంచి ఉడిపి ప్రాంత యాజ్ఞికులందరూ శ్రీ మధ్వాచార్యుల వారు అవలంబించిన విధానాలను అనుసరిస్తున్నారు శ్రీకృష్ణ మఠంగా పిలువబడే ఈ దేవాలయానికి అనుబంధంగా తన ఎనిమిది మంది శిష్యులచే నిర్వహింపబడేటట్లుగా పెజావరు మఠం పుట్టిగే పాలిమరు ఆడమారు సోదే కానియూరు చీరూరు కృష్ణాపుర అనే ఎనిమిది మఠాలను శ్రీ మధ్వాచార్యులు ఏర్పరిచారు వీటిని అష్టపీఠాలు అంటారు ఇవన్నీ ఉడిపి కేంద్రంగా శ్రీకృష్ణ మఠానికి చుట్టుపక్కల ఉన్నాయి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కామెంట్ బాక్స్లో హరే కృష్ణ అని టైప్ చేయండి అలాగే మొదటిసారి మా ఛానల్ని వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ బెల్లైకాన్ను క్లిక్ చేయండి అలాగే ఈ వీడియోను లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి